సంతోషహీనత ప్రభ చెడు అన్నాడు ఇక్కడ. సంతోషం లేకపోవడం వల్ల వర్చస్సు తగ్గిపోతుందిట, ఇది చెప్తున్నాడు. తేజస్సు తగ్గిపోతుంది శరీరంలో అనే విశేషం. ఇప్పుడు అందుకు సంతోషం చాలా ముఖ్య గుణం. అస్తేయం, అస్తేయం అంటే తనది కాని సొమ్మును అనుభవించరాదు. ఎప్పుడు? వ్రతాచరణ సమయంలో. అంటే ఆ తర్వాత మొదలెట్టచ్చని కాదు ఇక్కడ, అప్పుడు అసలు కూడదు, ఇప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాడు. పరద్రవ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోని స్వీకరించరాదు. ఇది సర్వవ్రతేషు అయం ధర్మ సామాన్య. సర్వవ్రతంలోనూ ఈ పది విధాలుగా చెప్పబడిన ధర్మము ముఖ్యము సుమ. ఇక నక్తవ్రతం చేసే వాళ్ళకి, ఇప్పుడు ఉపవాసం చెప్పుకున్నాం, నక్తవ్రతము. కొంతమంది నక్తవ్రతం అని చేస్తారు, పొద్దునంతా ఉపవాసం ఉండి ఈ అర్ధరాత్రి ఇంటికి వెళ్ళి తింటారు. అది నక్తవ్రతం కాదుట. నక్తవ్రతం అంటే ఏంటో చక్కగా చెప్తున్నాడు ఇక్కడ. నక్షత్ర దర్శనా నక్తం అనక్తం నిశిభోజనం. ఇది స్పష్టంగా చెప్తున్నాడు. నక్షత్ర దర్శనాత్, తొలిగా వచ్చిన నక్షత్రాన్ని చూసి అప్పుడు భోజనం చేయాలి, పగలంతా ఉపవసించి. దీనికి నక్తవ్రతం అని పేరు. ముఖ్యంగా కార్తీక మాసంలోనూ శివారాధనలోను ప్రదోష వ్రతాల్లోనూ ఇది ఈ నక్తవ్రతం చేస్తారు. అందుకు నక్షత్ర దర్శనాత్ నక్తం అంతే తప్ప అనక్తం నిశిభోజనం. అది దాటిపోయి రాత్రి ఎప్పుడో తింటే అది నిశిభోజనం అవుతుంది, కానీ వ్రతం కిందకి దాన్ని స్వీకరించరాదు అని చెప్తున్నాడు. అదేవిధంగా ముఖ్యమైనటువంటి మరికొన్ని విషయాల్లో ద్వితీయతో కూడిన తృతీయ, చతుర్థితో కూడిన పంచమి, షష్ఠితో కూడిన సప్తమి, అష్టమితో కూడిన నవమి, ఏకాదశితో కూడిన ద్వాదశి, చతుర్దశితో కూడిన పూర్ణిమ, పాడ్యమితో కూడిన అమావాస్య, ఇవి కానీ వస్తేట అది గొప్ప యోగములుట. అంటే నిన్న చెప్పాం విద్ధ అని, ఈ యోగములు వివరిస్తున్నాడు. అలాంటి వాటిని వ్రతములకు చక్కగా వినియోగించుకోవాలి. అంతేకాదు, వ్రతం ప్రారంభించిన తర్వాత కానీ స్త్రీకి రజోదర్శనమైతే అని చెప్తున్నాడు ఇక్కడ. రజోదోషం కానీ ఏర్పడితే వ్రతాన్ని కొనసాగించరాదు, తదనంతరం మళ్ళీ చేయవచ్చు, అప్పుడు ఆమెకు వ్రతభంగ దోషం రాదు, ఇది చెప్తున్నాడు. అంతేగాని ఏం పర్వాలేదంటే ఆ సమయంలో కూడా చేయొచ్చు అన్నారు అంటే అన్నవాడు వాడు పాపాత్ముడు అని అర్థం అనమాట. ఆ సమయంలో వ్రతాచరణ, మంత్రజపము ఇత్యాదులు కూడదు. ఇది ప్రత్యేకంగా చెప్తున్న స్త్రీణాం రజో హన్యాత్ వ్రతం నహి అన్నారు ఇక్కడ. అంటే స్త్రీకి రజోదోషము వ్రతాన్ని దెబ్బతీయదు అనేటువంటి విశేషం. కానీ ఆ సమయంలో ఏదైనా దానాదులు సంకల్పించుకుంటే ఆమె పేరు మీదే ఇతరులు ఎవరైనా ఆ దానాదుల్ని చెయ్యవచ్చు అన్నారు. ఒకవేళ చేస్తున్న వ్రతంలో కొంతమంది హఠాత్తుగా, కొంతమందిని చూస్తూ ఉంటామండి, ఇవి అన్ని చోట్ల జరుగుతాయని చెప్పం, కానీ కొందరి స్వభావం చాలా ఉద్రేకంగా ఉంటుంది.
నిగ్రహణం ఇవన్నీ చెప్తున్నంతసేపు చాలా బాగుంటుంది, కానీ స్వభావతః తెచ్చుకోవడం మహాకష్టం. ఏది నిగ్రహం అనేది? ఎందుకంటే ప్రారబ్ధాలు ఒకటి ఉంటాయి, అవి ఇచ్చే వాసనలు చాలా ఉంటాయి. అందుకే వాసనాక్షయం అంటే అంత తేలిక కాదు. ఎన్ని మంచి మాటలైనా ఎన్ని హితోపదేశాలైనా చెప్పవచ్చు, కానీ మన దాకా వచ్చేటప్పటికి చాలా ప్రమాదం. కొందరికి అసహనం, నోరు తూలడం, మహాకోపం ఇత్యాదులు ఉంటూ ఉంటాయి. అవి ఏర్పడితే వ్రతాలు దెబ్బతీసుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది సమూహంగా వ్రతం చేస్తూ చేస్తూ మధ్యలో ఒకరిపై ఒకరికి పంతాలు కలిగి చేతిలో ఉన్నటువంటి దేవతా పాత్రల్ని, యజ్ఞ పాత్రలను కూడా కింద పగలగొట్టేసి వ్రతాలను దెబ్బతీసిన వాళ్ళు కూడా చూస్తూ ఉంటాం మనం. ఇలా కానీ ఎక్కడైనా కోపం వస్తే వ్రతంలో దానివల్ల వ్రతభంగం జరుగుతుంది. అప్పుడు ఏం చేయాలి? క్రోధాత్ ప్రమాదాత్ లోభాత్ వ్రతభంగో భవేద్యది దినత్రయం న భుంజీత. ఆ దోషం పోవడం కోసం మూడు రోజుల పాటు ఉపవసించాలట. దినత్రయం న భుంజీత. తర్వాత ఏం చేయాలంటే శిరసో ముండనం భవేత్, తల ముండనం చేయించుకుని మళ్ళీ పశ్చాత్తాపంతో తిరిగి పంచగవ్య ప్రాసన చేసి వ్రతాచరణ ప్రారంభించుకున్నాడు. ఈ శిరోముండనం అనేది పురుషులకు మాత్రమే, అది తెలుసుకోవాల్సింది. అదేవిధంగా వ్రతాచరణ చేస్తూ అనారోగ్యం ఏదైనా కలిగితే అప్పుడు అతన్ని కర్తగా పెట్టి ఇంకెవరైనా ఆ వ్రతాన్ని కొనసాగించవచ్చు అనే విషయాన్ని కూడా చెప్పారు. ఇప్పుడు ఈ చెప్పినవన్నీ సర్వవ్రత సామాన్య నియమాలు. మనం ఇప్పుడు చెప్పు వరకు చెప్పుకున్న అన్ని వ్రతములకి ఇవే నియమములు. కనుకని ఇందాక చెప్పిన పది మిగిలిన ధర్మములను కూడా పాటిస్తూ వ్రతాచరణ చేయాలి, ఇది చెప్పారు. ఇక్కడితో వ్రత నియమాలు పూర్తయ్యాయి.